ఆత్మీయ హిందూ సమ్మేళనం సిరివెళ్ల మండల పరిధిలోని గోవిందపల్లి గ్రామంలో గల గోవిందనంద ఆశ్రమం నందు విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ స్థాయి ఆత్మీయ హిందూ సమ్మేళనం శనివారం నాడు జరిగినట్లు నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు వైవి రామయ్య తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి గ్రామంలో వారానికి ఒకసారి హిందూ సమ్మేళనం ఆ గ్రామస్తులచే జరగాలని, అలాగే ప్రతి ఒక్క హిందువులందరూ కూడా ప్రతిరోజు గుడికి వెళ్లాలని, గుడి కేంద్రంగా కార్యక్రమాలు నిర్వహించుకోవాలని, రానున్న రోజులను దృష్టిలో ఉంచుకొని వాడవాడలా హిందూ ధార్మిక కార్యక్రమాలు, సత్సంగాలు, గోపూజలు నిర్వహించుకోవడం వలన హిందుత్వం బలపడుతుందని, దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడుకోగలుగుతామని వారు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో సిరివెల్ల మరియు రుద్రవరం మరియు గోస్పాడు మండలాల తదితర గ్రామాల హిందూ బంధువులందరూ పాల్గొన్నారని వారు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రఖండ అధ్యక్షులు నడిపి సుబ్బారెడ్డి, కార్యదర్శి కృష్ణారెడ్డి, ప్రఖండ మాతృమూర్తి పంచగుల్ల నాగమణి, విద్యార్థి రాష్ట్ర పరిషత్ కంబయ్య, నగర సత్సంగ ప్రముఖ Satyanarayana, global Hindu heritage foundation Nandyal జిల్లా ధర్మ ప్రచార నాగమల్లేశ్వరరెడ్డి. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిరివెళ్ల బీజేపీ నేత డాక్టర్ రాము హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో హిందూ బంధువులందరూ పాల్గొన్నారు.
చిత్రపటంలో ఉంది. దానికి కారణం ఆ సంస్కృతిలో జీవించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అనే ప్రయత్నంలో ఎక్కువ కాలం నిలవలేకపోయినారు. కానీ ఇక భారతదేశంలో మాత్రమే ఈ హైందవ సంస్కృతిని కాపాడుకోవడం కోసము ఆనాది కాలం నుంచి కూడా ఎంతోమంది వీరులు పుడుతూనే ఉన్నారంట. ప్రతి యుగంలో కూడా, ప్రతి తరంలో కూడా మనం చూసుకుంటే స్వాతంత్రం మన పరిచయం స్వాతంత్రం చూసుకుంటే ఒక్కొక్కరు పుడుతున్నారు, ఒక్కొక్క ప్రాంతంలో పుట్టి ధర్మాన్ని కాపాడుకోవాలి, దేశాన్ని కాపాడుకున్న వ్యక్తులు అనేక మంది. అంటే ఈ దేశము వాళ్ళు వేరుగా అంటారు.